ప్రభువా, నీ పట్ల చెదరని విశ్వాసం దయచేయ, చెరిగిపోని చెదిరిపోని విశ్వాసం దయచేయ నాయన. నిన్ను నమ్మితే చాలు, నిన్ను నమ్మితే చాలయ్యా, నాకున్న ప్రతి అవసరము తీర్చబడుతుంది నాయన. నిన్ను నమ్మిన వారిని వమ్ము చేసేవాడివి కాదు ప్రభువా. నిన్ను నమ్మిన వాళ్ళని మర్చిపోయే దేవుడు కాదు నాయన. నిన్ను నమ్మిన వారిని అడుగంటి పాలు చేసేవాడివి కానే కాదు ప్రభువా. నిన్ను నమ్మిన వారిని పూర్ణ శాంతము కలవారిగా చేస్తావు. నేను ఆ నమ్మకం నాకు దయచేయ. అట్టి నమ్మకము, నువ్వు నాకున్నావు అనే నమ్మకము నరనరాల్లో నాకు దయచేయ ప్రభువా. ఈరోజు మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడావు. మేము సంతోషంగా ఉంటే మా చుట్టూ ఉన్న వాతావరణం సంతోషంగా మారుతుంది. మేము ప్రశాంతంగా ఉంటే మా చుట్టూ ఉన్న వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. మేము నీతో సమాధానం కలిగి ఉంటే మా చుట్టూ ఉన్నటువంటి వారితో సమాధానంగా మేము జీవించగలుగుతాం. మా జీవితాలను సంపూర్తిగా లోపరుచుకో నాయన, వశపరుచుకో నాయన, నీ రూపులోనికి మమ్మల్ని మలుచుకో నాయన, మార్చుకో నాయన. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.